ప్రజలకు ప్రాణసంకటంగా మారిన కాప్రా ఆదర్శనగర్ డంపింగ్ యార్డ్ను వెంటనే తొలగించాలని, లేకుంటే ఇక్కడ రామ్కీకి చెందిన ఒక్క చెత్త బండిని కూడా పోనీయమని జీహెచ్ఎంసీ మరియు రామ్కీ అధికారులను ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హెచ్చరించారు. గత 10 రోజుల నుంచి స్థానిక కాలనీల సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీంతో మంగళవారం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కాప్రా ఎంఆర్ఓ సుచరిత డంపింగ్ యార్డ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం భరించలేని దుర్వాసనతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, చుట్టూ కాలనీల మధ్యలో వివాదంలో ఉన్న స్థలంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం ఏమిటని, అది తప్పని అన్నారు. దగ్గరలోని జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు ఇక్కడి చెత్త చెదారాన్ని తరలించాలని సూచించారు.
బండ్లు తెచ్చి అక్కడి నుంచి అక్కడ తీసుకుపోండి. ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మున్సిపల్ ల్యాండ్ కాదు, నీ ల్యాండ్ కాదు, ఎవరిది ల్యాండ్ కాదు. ఎట్లా వేస్తావా నువ్వు? నేను వేసుడు కాదు, నువ్వు మెటీరియల్ తీసుకుపోయే బాధ్యత నీది.
కూడా నీదే బాధ్యత కదా. 20 20 30 లారీలు
నువ్వు తీసుకుపోతావు నువ్వు.
మీరు ఒక డిసిషన్ తీసుకొని ఈడ వేయకుండా చూడండి. ఈ నుంచి తీసుకెళ్ళేటట్టు అంటే ఇక్కడ వేయకుండా మీరు ఎక్కడైనా వేసుకోండి, మాకు సంబంధం లేదు ఇక. ఎందుకంటే ఈ కాలనీస్ మొత్తం ఎఫెక్ట్ అయిపోయి అరే నీళ్లు కూడా మాకు వస్తుంది, వాళ్ళందరూ కూడా వాటర్ కూడా
రామ్కి వాళ్ళది కూడా కాదు, ఒక ప్రైవేట్ ల్యాండ్ అంటే ప్రైవేట్ అంటే అది కూడా నాకు ఐడియా లేదు వాళ్ళది, అంటే అవేక్యూ ప్రాపర్టీలో ఇదంతా చెత్త వేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మా కాలనీస్కి అన్నిటి కూడా ప్రాబ్లం అవుతుంది రెసిడెన్షియల్ ఏరియాలో. మేము అన్నీ కూడా ఈ నుంచి మేము 2 రోజులు సంది మా వాళ్ళందరూ కాలనీస్ అందరూ ప్రొటెక్ట్ చేస్తున్నారు. నేను ఈరోజు రావడం జరిగింది ఏంటి అంటే ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి ఇక్కడ చెత్త వేయొద్దు, ఈ నుంచి చెత్త తీసుకెళ్ళండి, ఈ నుంచి క్లోజ్ చేయండి ఈ రోజు నుంచి అని నా రిక్వెస్ట్. రెండోది ఏంటంటే రేపు పొద్దుగాల ఈ చెత్త కాడ మళ్ళీ అట్లనే న్యూసెన్స్ చేసి గిట్ట చెత్త గిట్ట ఏదైనా వేస్తే రామ్కి బండి ఒక్కటి కూడా ఈ నుంచి పోనీయము. రామ్కి బండి ఏడికెంచి ఎక్కడి నుంచి పోతాడో పోనీయండి. ఈ ఒక్క రామ్కి బండి ఈ నుంచి పోనీయా. వాళ్ళు ఏదంటే కేసులు పెట్టినా నేను ఆ కేసులు కూడా నా మీద పెట్టండి, కాలనీస్ వాళ్ళ మీద పెట్టే అవసరం లేదు, నా మీద పెట్టండి. నేను అన్నిటి మీద నేను ఫేస్ చేస్తా. దయచేసి ఈరోజు రామ్కి వాళ్ళకు కానీ జిహెచ్ఎంసీ వాళ్ళకు రిక్వెస్ట్ ఏంటంటే డంప్ యార్డ్ ఈ తీసేయండి రెసిడెన్షియల్ ఏరియాలకించి, అంతే.
Please like, share and subscribe.